Suchirbalaji artificialintelligence పరిశోధకుడు, ఓపెన్ ఏఐ మాజీ ఉద్యోగి, భారత సంతతికి చెందిన మహామేధావి. చిన్న వయసులోనే ఎన్నో కీర్తి ప్రతిష్టలు గడించాడు. అగ్రరాజ్యం America లో మంచి గుర్తింపు సంపాదించాడు. ఇన్ని విశిష్టతలు కలిగిన బాలాజీ అతి చిన్న వయసులో కేవలం ఇరవై ఆరేళ్లకే జీవితం ముగిసిపోయింది. ముగిసిపోవడం కాదు, అతని మరణానికి బలమైన అంతు చిక్కని మిస్టరీనే ఉన్నట్లుగా పోస్టుమార్టం చెబుతోంది. కన్న తన్ తల్లిదండ్రుల వాదనలో నిజమెంత ఉంది? ఎఫ్బీఐ సహకరిస్తుందా? అసలు ఏం జరిగిందో తెలియాలంటే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. suchirbalaji చాట్ జీపీటీ సంస్థ ఓపెన్ ఏఐలో ఉద్యోగిగా ఉన్నారు. అయితే ఓపెన్ ఏఐ సమాజానికి హానికరమంటూ తీవ్ర విమర్శలు చేసి తప్పుకున్నారు. అందులోంచి బయటకు వచ్చిన కొంతకాలానికే నవంబర్ ఇరవై ఆరవ తేదీన America లోని శాన్ ఫ్రాన్సిస్కోలో తన అపార్ట్మెంట్లో బాలాజీ చనిపోయాడు. హఠాత్తుగా బాలాజీ ప్రాణాలు కోల్పోవడం టెక్ ప్రపంచాన్ని షాక్కి గురిచేసింది. అయితే పోలీసులు బాలాజీ ఆత్మహత్య చేసుకున్నట్లుగా చెప్పి చేతులు దులుపుకున్నారు. కానీ బాలాజీ మృతిపై కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేశారు. తన కుమారుడి మృతిపై అనుమానాలు ఉన్నాయంటూ బాలాజీ తల్లి పూర్ణిమారావు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. తాము ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ను నియమించుకొని రెండోసారి పోస్టుమార్టం చేశామని, ఆ పోస్టుమార్టం రిపోర్టులో పోలీసులు చెప్పిన దానికి భిన్నంగా ఉన్నాయని వెల్లడించారు. బాలాజీ తలకు బలమైన గాయాలు ఉన్నాయని, అంతేకాకుండా అపార్ట్మెంట్లోని బాత్రూంలో రక్తపు మరకలు ఉన్నట్లు, ఎవరితో గొడవ జరిగినట్లు గుర్తులు కూడా ఉన్నాయని, వెనక నుంచి బలంగా కొట్టడంతోనే బాలాజీ ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. ఈ పోస్ట్ను elonmusk, భారత సంతతి నేత వివేక్ రామస్వామి, భారత విదేశాంగ శాఖకు పూర్ణిమారావు ట్యాగ్ చేశారు. దీనిపై మాస్క్ స్పందిస్తూ అది ఆత్మహత్యలా అనిపించడం లేదు అని రీపోస్ట్ చేశారు. బాలాజీ మరణంపై న్యాయం జరగాలని కోరారు. ఎఫ్బీఐతో దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు America, భారత ప్రభుత్వాలు సహకరించాలని పూర్ణిమారావు రిక్వెస్ట్ చేశారు. suchirbalaji నాలుగేళ్ల పాటు ఓపెన్ ఏఐలో పరిశోధకుడిగా పనిచేశారు. గత ఆగస్టులో ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఈ ఆ సందర్భంగా ఓపెన్ ఏఐతో లాభం కంటే హానికరమే ఎక్కువని, అంతేకాకుండా చాట్ జీపీటీ కాపీరైట్ చట్టాలను ఉల్లంఘించిందని ఆరోపించారు. వ్యక్తుల, వ్యాపార సంస్థల రాబడి అవకాశాలను చాట్ జీపీటీ, ఇతర చాట్ బాట్లను ధ్వంసం చేస్తున్నాయని అన్నారు. ఇక రెండు వేల ఇరవై రెండులో కాపీరైట్ ఉల్లంఘనకు సంబంధించి అనేక పిటిషన్లు ఓపెన్ ఏఐపై దాఖలయ్యాయి. ఈ కేసుల్లో బాలాజీ సాక్ష్యం కీలకం కానున్న నేపథ్యంలో అతడి ప్రాణాలు కోల్పోవడం తీవ్ర అనుమానాలకు తావిస్తుంది. ఆత్మహత్యకు ముందు తన కొడుకు బాలాజీతో మాట్లాడినట్లుగా తండ్రి రామ్మూర్తి తెలిపారు. లాస్ ఏంజల్స్లో తన స్నేహితులతో బర్త్డే వేడుకల్లో పాల్గొని తిరిగి వస్తున్న వస్తున్నట్లుగా చెప్పాడు. ఆ సమయంలో చాలా సంతోషంగా ఉన్నాడని, జనవరిలో సిఈసి టెక్ షోలో లాస్ వేగస్ వెళ్లాలని కూడా చెప్పినట్లు వివరించారు. ఓపెన్ ఏఐ నుంచి బయటకు వచ్చినప్పుడు బెదిరింపులు వచ్చాయని, చివరికి కుట్రలో భాగంగా హత్యకు గురైనట్లు అనుమానం వ్యక్తం చేశారు. తన కుమారుడి మరణంపై ఎఫ్బీఐతో విచారణ జరపాలని డిమాండ్ చేశారు. యుఎస్లోని భారతీయ అధికారులను కూడా సంప్రదించామని, మద్దతు ఇస్తామని హామీ ఇచ్చినట్లుగా సుచిర్ తల్లిదండ్రులు తెలిపారు. అలాగే భారత ప్రభుత్వం కూడా మద్దతు ఇస్తుందని ఆశిస్తున్నట్లు చెప్పారు.